తీసుకో అమ్మా, ఒకటి నేను తినేసిన.
హలో హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ అయితే మార్నింగ్ టు ఈవినింగ్ వరకు నేను ఏమేమి చేసుకున్నానో అదైతే షేర్ చేస్తున్నాను. ముందుగా అయితే మార్నింగ్ వాష్ చేసి పెట్టుకున్న గిన్నెలు అయితే ఉన్నాయి, వాటిని సర్దేసుకొని పెట్టేసుకున్నాను. నాకు కిచెన్ ఫ్లోరు చాలా నీట్గా ఉంటేనే ఇంట్లో cooking చేయాలనిపిస్తుంది, అప్పుడే ఇంట్రెస్ట్ వస్తుంది. ఫస్ట్ టైం కనుక ఎవరైనా మా ఛానల్ని చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ప్లీజ్ మా వీడియోని అయితే లైక్ చేయండి. ఈరోజైతే మార్నింగ్ టిఫిన్ ఏమీ చేసుకోలేదు నేను. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయితే ఫ్రూట్స్ తినాలని ఫ్రూట్స్ని అయితే పెట్టేసుకుంటున్నాను. మనము వన్ వీక్లో ఒక్కసారైనా ఇలా హెల్తీగా ట్రై చేయండి, హెల్త్కి చాలా మంచిది. వన్ ఆర్ టూ డేస్ అయినా ఇలా వీక్లీ తినాలి, అప్పుడే మనకు హెల్త్ చాలా బాగుంటుంది. ఇంట్లో అయితే చాలా ఫ్రూట్స్ ఉన్నాయి, అందుకే నేను అన్నీ కొన్ని కొన్ని తీసేసుకొని పెట్టేసుకున్నాను. ఇంకా చాలామంది ఆడవాళ్లకు పీసీఓడి అట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, వాళ్ళకి ఇలాంటి ఫుడ్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. నేను బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసుకొని ఇప్పుడు ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే మ్యాంగో పికిల్ పెడదామని అయితే మ్యాంగోని తురుముకుంటున్నాను. ఈరోజు లంచ్లోకి అయితే ఏం చేయట్లేదు, ఈ పికిలే పెట్టేసుకొని కొంచెం ఆమ్లెట్ వేసేసుకొని తినేద్దామని. దీనికోసం అయితే నేను మ్యాంగోని తురుముకొని పెట్టేసుకుంటున్నాను. సమ్మర్ వచ్చేసిందంటే మనకు మ్యాంగోలు చాలా వస్తాయి. ఈజీగా చేసుకోవాల్సిన పచ్చడి అయితే ఈ mango thurumu pachadi. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, ఫైవ్ మినిట్స్లో మనకు రెడీ అయిపోతుంది. ఇది చేసిన వెంటనే తినడానికి కూడా ఉంటుంది, అందుకే ఇది ఈజీగా చేసేసుకోవచ్చు. మ్యాంగోని అయితే తురుముకొని పెట్టేసుకున్నాను. తురుముకోకున్నా కానీ కొంచెం కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకున్నా సరిపోతుంది. ఈ పచ్చడి మరీ ఎక్కువ రోజులేమి ఉండదండి, టూ are three days వరకే ఉంటుంది. ఇప్పుడు ఇందులో కారాన్ని వేసేసుకుంటున్నాను. ఇది సాల్ట్ కలపని కారము. మనము ఇలా వేసుకుంటే కరెక్ట్గా సెట్ అవుతుంది పికిల్కి. మనము కారం ఎంత వేసుకున్నామో సాల్ట్ని కూడా అంతే వేసుకోవాలి, అప్పుడే కరెక్ట్ సెట్ అవుతుంది.
ఇందులో కొంచెం ఆవపొడి, కొంచెం మెంతి పొడిని వేసేసుకోండి. మెంతి పొడి చాలా తక్కువగా వేసేసుకోవాలి, లేకపోతే చేదొస్తుంది పికిల్. ఇది వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము పోపు పెట్టేసుకోవడమే. పోపు అయితే పెట్టేసుకున్నాను. కొంచెం వెల్లుల్లి ఎక్కువగా వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. అంతేనండి, రెడీ అయిపోతుంది. పికిల్ అయితే చాలా ఫాస్ట్గా చేసేసుకున్నాను. నేను ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే ఇదే తినేస్తాను. ఇంకా కొంచెం ఆమ్లెట్ వేసేసుకొని లంచ్ అయితే కంప్లీట్ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇది చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటాను. ఇప్పుడు నేను ఈరోజు స్నాక్గా అయితే అటుకులతో mixture చేసేద్దామని అయితే రెడీ చేసుకున్నాను. ఈవినింగ్ తినడానికి చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఈరోజైతే cooking చేయడం ఎక్కువ లేదు కాబట్టి నేను ఈ పని అయితే పెట్టుకున్నాను. నాకు ఎక్కువ వంట చేయడం ఉంటే ఇలాంటివైతే చేయడము కుదరదు. అందుకే వంట చేయడం చాలా తక్కువగా ఉంది కాబట్టి ఈరోజైతే ఇప్పుడు ఇది చేసేద్దామని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఎక్కువగా cooking చేసినప్పుడైతే మళ్ళీ స్నాక్స్ చేయడానికి ఓపిక ఉండదు. అందుకే మనకు వంట చేయడం తక్కువ ఉన్నప్పుడు ఇలాంటివి పెట్టుకుంటే కొంచెం టైర్డ్ అయిపోము. వీటినైతే ముందుగా వేయించుకోవాలి. ఇవి కాస్త వేడైన తర్వాత ఒక గిన్నెలో వేసేసుకోండి. మరీ ఎక్కువగా అయినా బాగుండవు, మరీ క్రిస్పీగా అయిపోతాయి. అందుకే కాస్త ఫ్రై అయితే సరిపోతుందండి. వీటిని నేను ఒక రెండు బ్యాచ్ల వరకు వేయించుకున్నాను. చూడండి, ఇలా కరకరలాడేలాగా వేయించుకోండి. ఇప్పుడైతే ఆయిల్ని వేసేసుకోవాలి. అటుకులు ఫ్రైకి ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది. ముందుగా అయితే పల్లీల్ని ఫ్రై చేసుకుందామని అయితే వేసేస్తున్నాను. ఇప్పుడు చాలా పల్లీలు అయితే చాలా పచ్చిగా వస్తున్నాయి. అందుకే ఆయిల్లో ముందే ఫ్రై చేసుకుంటే మనకు పల్లీలు కరెక్ట్గా ఫ్రై అయిపోతాయి. తింటూ ఉంటే టేస్ట్ బాగుంటుంది. అందుకే ముందుగా వేయించుకుని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదే ఆయిల్లో పచ్చిమిర్చిని వేసేసుకుంటున్నాను. పచ్చిమిర్చి కొంచెం ఎక్కువగానే వేసేసుకుంటున్నాను. నేను కేజీ అటుకుల వరకు చేసేసుకుంటున్నాను. మళ్ళీ వన్ వీక్ వరకు అయితే నేనేం స్నాక్ చేయను, అందుకే ఎక్కువగా చేసేసుకొని పెట్టేసుకుంటున్నాను. చూడండి, ఇందులో మనకు కావలసినవి వేసేసుకోవచ్చు. పుట్నాలు ఇంకా పల్లీలు వేసేసుకున్నాను. ఇందులో కరివేపాకు ఇంకా వెల్లుల్లిపాయ వేసేసుకొని కొద్దిగా పసుపును వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోండి. ఇవి ఫ్రై చేసుకున్న తర్వాత మనము ఫ్రై చేసి పెట్టుకున్న అటుకుల్లో వేసేసుకోవడమే. అంతేనండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఈ అటుకుల్ని ఫ్రై చేసేటప్పుడే కొంచెం టైం పడుతుంది, తర్వాత చాలా సింపుల్గా రెడీ అయిపోతుంది.
ఇప్పుడైతే వీటిని నేను ఒక డబ్బాలో వేసి పెట్టేసుకుంటున్నాను. ఇవి కాస్త చల్లారిన తర్వాత వేసేసుకోండి. మనము ఎయిర్ టైట్ బాక్స్లో వేసేసుకుంటే అటుకులు అనేవి మెత్తగా ఉండకుండా చాలా క్రిస్పీగా ఫిఫ్టీన్ డేస్ అయినా పాడవకుండా ఉంటాయి. అందుకే నేను ఇలాంటి స్టీల్ బాక్స్లో వేసేసుకొని పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు అటుకులు చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. నేను ఐరన్ చేద్దామని అయితే స్టార్ట్ చేసేసుకున్నాను. ఐరన్ అయితే ఇంట్లోనే చేసేసుకుంటున్నాను చాలా వరకు. మనము బయట ఇస్తే చాలా కాస్ట్ అవుతుంది, అందుకే మీరు ఇంట్లో చేయడానికి ట్రై చేయండి. చాలా వరకైతే మనీ సేవ్ చేసేసుకోవచ్చు. ఒక్క పేరుకైతే బయట ఫిఫ్టీన్ రూపీస్ అట్లా ఉంటుంది. అదే మనం ఇంట్లో చేసేసుకుంటే ఒక వన్ అవర్లో చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇవి చేయడం కంప్లీట్ అయిపోయింది. నాకు కొంచెం టీ తాగాలనిపిస్తే టీ పెట్టేసుకున్నాను ఈవినింగ్ టైంలో. అంతేనండి, ఈరోజు వ్లాగ్ అయితే కంప్లీట్ అయింది. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching.